ఏ ఒక్కరికి చేయని పుట్టినరోజు యేసుక్రీస్తుకు మాత్రమే ఎందుకు చేస్తున్నారు? ఆలోచించారా? ప్రపంచమంతా ముప్పై మూడున్నర కోట్ల దేవుళ్ళు ఉన్నారు. ఎంతమంది? ఒకసారి అందరు చెప్పండి, ఎంతమంది? ముప్పై మూడున్నర కోట్ల దేవుళ్ళు ఉన్నారు. ముప్పై మూడున్నర కోట్ల దేవుళ్ళలో ఎవరికి కూడా ప్రతి సంవత్సరం పుట్టినరోజు కార్యక్రమం చేయట్లే. అది రంగరంగ వైభవంగా అనేక దేశాల్లో, అనేక రాష్ట్రాల్లో, అనేక ప్రాంతాల్లో ఈ భూప్రపంచం అంతా ఎవరికి కూడా క్రిస్మస్ పండుగ అంటే పుట్టినరోజు పండుగ ఎవ్వరికి చేయట్లే. చేస్తున్నారా? కానీ ఒక యేసు ప్రభు వారికి మాత్రం ఎందుకు చేస్తున్నారు ప్రతి సంవత్సరం? రాష్ట్రాల్లో, దేశాల్లో, మండలాల్లో, గ్రామాల్లో, పల్లెలలో, పట్టణాల్లో, గ్రామీణాల్లో, వివిధ రాష్ట్రం అంతా భూప్రపంచం ఎంతవరకు అవుతుందో అంతమంది ఎందుకు చేస్తున్నారు ప్రతి పల్లెల్లో, పట్టణాల్లో? ఎందుకు యేసు క్రీస్తుకు అంత ప్రాధాన్యత ఉంది ఈ లోకంలో అంటే చాలా మందికి తెలియకపోవచ్చు కదా, చాలా మందికి తెలియకపోవచ్చు. అయ్యా ఉన్నారా? ఇంకా వత్తలేరుగా. ఉన్నోళ్ళందరూ బయట, ఒక్కసారి బయట ఉన్న వాళ్ళందరినీ లోనకు తీసుకురండి అమ్మా. దేవునికి స్తోత్రం. ప్రపంచంలో హైదరాబాద్ రెండు వేల సంవత్సరాల క్రితం నాటుగా అంటే రెండు వేల సంవత్సరాల నుంచి యేసుక్రీస్తు పుట్టుక నుంచే మనకు జ్ఞానం వచ్చిందని చెప్తున్నాడు ఆయన. యేసుక్రీస్తు పుట్టుక నుంచే మనకు మనం బట్టలు ఎలా కట్టుకోవాలో అర్థమైంది, ఎలా బతకాలో అర్థమైంది, ఎలా జీవించాలో అర్థమైంది, అసలు పాపం అనేది అర్థమైంది, తప్పనేది అర్థమైంది, నీతి అనేది అర్థమైంది అన్నీ ఆయన చెప్తున్నాడు. క్రీస్తు పూర్వం అంటే యేసుక్రీస్తు వారి ఈ భూలోకానికి రాకమునుపు. క్రీస్తు శకం అంటే యేసుక్రీస్తు వారి ఈ భూలోకం వచ్చిన తర్వాత క్రీస్తు శకం. ఈరోజు చదువుకున్న ప్రతి ఒక్కరూ మీ బుక్స్లో చూస్తాం, క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అనేది చూస్తూ ఉంటాం. యేసుక్రీస్తు రెండు వేల సంవత్సరాల క్రితమే ఈ లోకానికి వచ్చిన వాడు కాదు. అర్థమైంది కదా? ఆయన ప్రత్యేకంగా యేసుక్రీస్తు రెండు వేల సంవత్సరాల క్రితం వచ్చిన వాడు కాదు. యేసుక్రీస్తు ఉనికి యేసుక్రీస్తు వారి ఈ భూలోకానికి రాకమునుపు కూడా ఉంది. అర్థమైంది కదా? యేసుక్రీస్తు రాక రెండు వేల సంవత్సరాల పూర్వం కాదు, రెండు వేల సంవత్సరానికి పూర్వం కూడా ఉంది. దేవునికి స్తోత్రం. అందుకోసం మనం చదివే పాఠాల్లో క్రీస్తు పూర్వం, క్రీస్తు శకం అంటాం. ఈరోజు మనకు డేటు, క్యాలెండర్, రోజు ఎట్లా వచ్చింది అంటే యేసుక్రీస్తు వారి పుట్టుక ద్వారానే వచ్చింది. అర్థమైంది కదా? యేసుక్రీస్తు పుట్టకపోతే మనకు రోజులు ఉండేవి కాదు, క్యాలెండర్ ఉండేది కాదు, డేటు ఉండేది కాదు. ఈరోజు డేట్ అంట పద్దెనిమిదో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదు, అంతేనా?
యేసుక్రీస్తు వారు పుట్టకపోతే మన జన్మకు అర్థమే లేదు. ఈరోజు చనిపోతే డేట్ పెడతాం, పలానో దినం అని, పలానా రోజు పుట్టామంటాం, పలానా రోజు చచ్చిపోయాడంటాం, పలానా రోజు ఈ విధంగా పలానా రోజు వచ్చాడంటాం. ఇలా చెప్పుకోవడానికి ప్రధానమైన కారణం ఏంటంటే యేసుక్రీస్తు వారి పుట్టక. ఆయన పుట్టాడు కాబట్టి ఈరోజు మనం డేట్లు, టైము, రోజులు అన్ని డిసైడ్ చేస్తున్నాం. ఈరోజు క్యాలెండర్ వాడుతున్నామంటే యేసుక్రీస్తు వారి పుట్టుక ద్వారానే. ఈరోజు చనిపోయిన డేటు, పుట్టినరోజు రాసుకుంటున్నాం అంటే యేసుక్రీస్తు వారి పుట్టుక ద్వారానే. అంటే యేసుక్రీస్తు వారి పుట్టుకలో ప్రపంచం రెండు భాగాలుగా, ఒకటి క్రీస్తు పూర్వం, ఒకటి క్రీస్తు శకముగా మారింది. హల్లెలూయా. అంటే యేసుక్రీస్తు పుట్టుక లేకపోతే సమయం లేదు, కాలం లేదు అని అర్థం. అర్థమైంది కదా? సమయ కాలగతులు ఆయన ఆధీనంలో ఉన్నాయి. యేసుక్రీస్తు పుట్టుకతోనే కాలాన్ని లెక్కగట్టారు ప్రజలు, క్రీస్తు పూర్వంగా క్రీస్తు శకముగా. అందుకోసమే యేసుక్రీస్తు వారి పుట్టుకను ఘనంగా లోకంలో వైభవంగా జరిపించుకుంటున్నారు. అర్థమైంది కదా? ఘనంగా వైభవంగా గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభునాన్ని మహిమపడతామా? ఇంత పెద్ద స్వామీజీ యేసుక్రీస్తు వారి గురించి ఎందుకు తీస్తున్నాడు ఆయన? క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అంటే అర్థం ఏంటి? రెండు వేల సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు వారు పుట్టాడు. పుట్టిన కాడ నుంచి ప్రపంచానికి నీతి తెలిసింది, నిజాయితీ తెలిసింది, మంచి తెలిసింది, చెడు తెలిసింది, వాస్తవాలు తెలిసింది, అసత్యం తెలిసింది. గుడ్డలు ఎలా కట్టుకోవాలో కూడా ఆనాటి ప్రపంచానికి తెలియదు. యేసుక్రీస్తు వారి పుట్టుక ద్వారా ప్రపంచానికి ఒక సమాధానం దొరికింది. లూకా సువార్త రెండో అధ్యాయంలో ఉంటుంది, ఆయన కిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక. హల్లెలూయా. ఈరోజు సంతోషంగా ఆనందంగా నువ్వు జీవిస్తున్నావంటే అది యేసుక్రీస్తు పుట్టుక ద్వారా మాత్రమే. హల్లెలూయా, హల్లెలూయా. కనుక యేసు పుట్టుక లేనిది ప్రపంచం లేదు, యేసు పుట్టుక లేనిది మనిషి లేడు, యేసు పుట్టుక లేనిది కాలం లేదు, యేసు పుట్టుక లేనిది మనం లేము. హల్లెలూయా. అంతేనా? ఇది స్వామీజీలకు అర్థమైనట్టు గుళ్ళో పూజలకు అర్థం కావట్లే, గ్రామంలో ఉన్న ప్రజలకు అర్థం కావట్లే. అవునా కదా? పెద్ద పెద్ద స్వామీజీలు యేసుక్రీస్తు వారి గురించి ఘనంగా చెప్తూ ఉంటే గ్రామాల్లో ఉన్న వ్యక్తులకు అర్థం కాదు. ఇప్పుడు ఇంకొక స్వామీజీ ఒక మాట అంటున్నాడు చూడండి. ఇంకొక అది రెండు మూడు ముచ్చట్లు, అదే పెద్ద ముచ్చట్లేం కాదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గట్టి చెప్తాం హల్లెలూయా, గట్టి చెప్పండి.
చచ్చిపడిపోతాను అందరూ. హల్లెలూయా. ఇంకొక స్వామీజీ చక్కని మాట చెప్తున్నాడు, ఒక మాట, ఆ మాట కూడా విందాం. ఎందుకంటే చెప్పింది ఏదో పూర్తిగా చెప్పాలట, ఇన్నదేదో పూర్తిగా వినాలట, అవునా కదా? ఇట్లాంటి దుర్మార్గులు మన
క్రైస్తవే దొంగ మతం అంటుంటే, బైబిలే పనికి మాలింది అంటుంటే.
క్రైస్తవేమో ఇట్లా అన్నా కరెక్టే నాకు గురూజీగా మీరు.
సరే నాన్న, సరే నీ దగ్గరికి వద్దాం. నీ ప్యాంట్ కలర్ ఏంటి?
ఈయన పెద్ద రాధామన్ మనోహర్ దాస్ అని ఈయన ఉంటాడు అన్నాడు ఆయన. మీకు అందరు తెలుసా రాధా మనోహర్ దాసు తెలుసా? ఈ పెద్ద మూర్ఖుడు అన్నమాట. సమాజంలో ఏం జరుగుతుందో తెలియదు. ఈయన మాటలు పట్టుకొని ఈనాటి యవనస్తులు ఇప్పుడు అందరికి టచ్ ఫోన్లు వచ్చినాయి కదా, బొత్తిగా అందరికి టచ్ ఫోన్లు వచ్చినాయి. నెట్ ఆన్ చేస్తే చాలు యేసుక్రీస్తు మీద బురద చల్లడమే. వీడు నెట్ ఆన్ చేస్తే చాలు యేసుక్రీస్తు మీద బురద చల్లడమే. ఈ దీన్ని చాలా మంది మతోన్మాదులుగా తయారైన వాళ్ళు కూడా ఉన్నారు, వ్యతిరేకులుగా తయారైన వాళ్ళు కూడా ఉన్నారు. ఈయన మాట్లాడే మాటలు ఇతరులకు ఎలా ఉంటాయి అంటే ఒక క్రైస్తవుని కొట్టాలన్న ఉద్దేశాలు రెచ్చగొడతారు అన్నమాట ఈయన. అర్థమైందా? ఈరోజు ప్రపంచంలో ఆ ప్రపంచంలో సువార్త కాకపోవడానికి ప్రధానమైన కారణం అంటే ఈయనే. అర్థమైందా? ఈ పెద్ద మనిషి, ఈ పెద్ద మనిషికి ఇంకొక స్వామీజీ ఏం బుద్ధి చెప్పాడో చూద్దాం. అర్థమైందా? ఈయన మాట్లాడిన ఈ ఈ ఈ స్వామీజీకి ఇంకో స్వామీజీ ఒక బుద్ధి చెప్పిండు. అయితే మీకు అందరికి సత్యసాయి బాబా తెలుసా? ఈ కింద ఉన్న వ్యక్తి
కలర్ ఏంటి?
నల్లది, బ్లాక్,
నీ చెప్పులు కలర్ ఏంటి? ఇది దీని కలర్ ఏంటి?
బ్లాక్.
ఇప్పుడు నువ్వు కాదంటే నువ్వేంటి? క్రాక్ కదా.
జీసస్ పుట్టినప్పుడు అరేబియన్ రాజులు ముగ్గురు చేరారు అక్కడ.
చాలా జాగ్రత్త విందాం ఈ మాట.
ఆ చంటి బిడ్డను చూచి చాలా ఆనందించి తిరిగి వెనుకకు వచ్చే సమయం లోపల ఒక రాజు మేరీతో చెప్పాడు, అమ్మా, నీ గర్భమునందు భగవంతుని ప్రేమించేటువంటి వాడు పుట్టాడు అన్నాడు. అతను చెప్పి తిరిగి వెళ్లే సమయంలో రెండవ రాజు వచ్చాడు. అమ్మా మేరీ, నీ గర్భములో పుట్టినటువంటి కుమారుణ్ణి భగవంతుడు ప్రేమిస్తాడు, భగవంతుడి చేత ప్రేమింపబడేటువంటి కుమారుడు నీకు జన్మించినాడు అని చెప్పాడు. మూడవ రాజు వచ్చి, అమ్మా మేరీ, భగవంతుడు వేరు, నీ కుమారుడు వేరు కాదు, ఇరువురు ఒక్కటే అనేటువంటి సందేశాన్ని ఇచ్చి వెళ్ళాడు. ఈ మూడింటి యొక్క అంతరార్థాన్ని గుర్తించి వర్తించినప్పుడు సత్యం అనేటువంటి మనకు సుస్పష్టంగా గోచరమవుతుంది. భగవంతుని ప్రేమించేటువంటి యొక్క మానవుడు మెసెంజర్, భగవంతుని చేత ప్రేమింపబడేటువంటి వాడు సన్ ఆఫ్ గాడ్. ఏకత్వాన్ని గుర్తించినటువంటి మానవుడు తండ్రి కుమారుడు ఒకటే.
ఈయన స్వామీజీ, ఆయన స్వామీజీనా? ఈయన చాలా పెద్ద మనిషి, ప్రపంచంలో నూట ఇరవై సంవత్సరాల క్రితం చనిపోయింది. ఈయన ఇప్పుడు మాట్లాడిన ఆయన ఎన్ని సంవత్సరాల క్రితం? నూట ఇరవై సంవత్సరాల క్రితం యేసు ప్రభులాగా నేను తిరిగి లేస్తానని చెప్పిన స్వామీజీ ఈయన. కానీ లేవలే. తొమ్మిది రోజులు భూమి మీదనే ఈయన ఉంచారు. శవమంతా కుళ్ళు పట్టిపోయింది. ఈయన చుట్టూ లంగడాలు కట్టుకొని లే బాబా లే బాబా అని పాటలు పాడిన వాళ్ళు కూడా ఉన్నారు. యేసు ప్రభు వారు లెక్ యేసు బతుకున్నప్పుడు ఏం ఛాలెంజ్ చేసింది ఈ పెద్ద మనిషి అంటే, యేసు ప్రభు వారు ఎలాగైతే చనిపోయాడో అలాగే చనిపోతా అన్నాడు, ఎలాగైతే తిరిగి లేచాడో అలాగే లేస్తానని చెప్పినగా లేవలే.
లేవలే. ఏమైంది తెలుసా? మూడు రోజులు అయింది, శవం అయిపోయింది. అయ్యో బాబా సత్యసాయి గారు ఎక్కడికి పోయిండు ఎక్కడికి పోయినా అడిగి ఎంక్వైరీ చేస్తే మురుగు వాసన వచ్చి కంపు కొట్టలేక ఏం చేస్తారు, బయట పెట్టారు. చివరికి తొమ్మిది రోజులకి ఈయన చనిపోయిన తర్వాత తొమ్మిది రోజులకు దొరికింది ఈ పెద్ద మనిషి. ఆ తొమ్మిది రోజుల వరకు యేసుక్రీస్తు లాగా లేస్తానని చెప్పి ఛాలెంజ్ చేసిండు భూమి మీద బతికుండగానే. ఈ వ్యక్తి మిషన్ హాస్పిటల్ ఎంతమంది తెలుసు? హన్మకొండ తెలుసా మిషన్ హాస్పిటల్? మిషన్ హాస్పిటల్లో ప్రతి అన్నదానం చేస్తారు ఈయన పేరు పెట్టుకొని. ప్రతి దుకాణంలో ఆయన ఆయన బొమ్మ ఉంటది, ప్రతి గ్రామంలో ఆయన బొమ్మ ఉంటది, ప్రతి వ్యవసాయంలో ఆయన ఆయన బొమ్మ ఉంటది, ప్రతి వ్యాపారంలో ఆయన బొమ్మ ఉంటది. ఈయనను దేవుడిగా భావిస్తున్న ప్రజలు దరిదాపు ఏడు ఏడు కోట్ల మంది ఉన్నారు ఈయన దేవుడిగా భావించేవారు. ఎంతమంది? ఏడు కోట్ల మంది ఈయన దేవుడిగా ఇప్పటికి కూడా దేవుడిగా భావిస్తున్నారు. అలాంటి వ్యక్తే యేసుక్రీస్తు పుట్టుక గురించి అద్భుతంగా చెప్పాడు. ఈయన పాస్టర్ అంటావా? పాస్టర్ అంటావా? పాస్టర్ మాట చెప్తే నువ్వు వినవు, అంతేనా? ఊరికొచ్చి ఎవరైనా సువార్త చెప్తే వినవు. కానీ మరి మన స్వామీజీ చెప్తాడు కదా దేవుని పుట్టుక గురించి. ఆయన పుట్టుక అద్భుతమైంది, ఆయన పుట్టుక బలమైంది, ఆయన సన్ ఆఫ్ గాడ్, ఆయన దేవుని కుమారుడు, దేవుడే నరవతారము వచ్చి ఈ లోకానికి వచ్చాడని ఆయనే చెప్తున్నాడు కదా. నూట ఇరవై ఏడు సంవత్సరాల క్రితం చనిపోతున్న దేవుడు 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 అనుకున్నటువంటి బాబాగారే చెప్తున్నాడు కదా యేసుక్రీస్తు గురించి, అవునా కదా? కానీ గ్రామంలో కొందరికి తెలియదండి యేసుక్రీస్తు వారి గురించి. పాస్టర్ అత్తే ఎట్నో పిచ్చిగా చూడడం, ఇది చేయడం, అది చేయడం చేస్తూ ఉంటారు కదా. యేసుక్రీస్తు రాకడతో ప్రపంచానికి వెలుగు కలిగింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే ఆయన పుట్టుక దినాన్ని ప్రపంచమంతా జరిపించుకుంటున్నారు. అది కారణం. దేవునికి స్తోత్రం. ప్రపంచంలో ఎవరికి లేని ఆధిక్యత మన యేసుక్రీస్తు వారికి మాత్రమే ఉన్నది. అందరూ లేచి నిలబడదామా? అది లేచి నిలబడదాం. దయచేసి ఆ క్యాండిల్ కూడా కొంతవరకు ఇవ్వండి.